సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి హైదరాబాద్ లోని నాంపల్లిలో గల మనోర మనోరంజన్ కోర్టుకు నేను, అదేవిధంగా నాతో పాటు మా ఎన్ఎస్యుఐ సోదరులు హాజరవడం జరిగింది, అభిజిత్ గిట్లా, అదేవిధంగా మా అడ్వకేట్స్ మన కృష్ణగౌడన్న, అదేవిధంగా నరేందర్ గారు, ఇంకా ఇతర సోదరులు అందరూ కూడా ఈరోజు అడ్వకేట్స్ మరి ఆ, నాతో పాటు మిగతా క్లయింట్స్ కూడా హాజరవడం జరిగింది. ఈ యొక్క కేసు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ రోజులలో పీక్ స్టేజిలో కరోనా ఉండే, రాష్ట్ర వ్యాప్తంగా కరోనా తోటి పెద్ద ఎత్తున సఫర్ అవుతున్నటువంటి పేదల కోసం కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చండి అని మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే, దీక్ష చేస్తే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు నా మీద, మరి ఆనాటి ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు ఈనాటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మీద, మా ఎన్ఎస్యుఐ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు అభిజిత్ మీద, ఇంకా మిగతా సోదరుల మీద మరి మేమేదో కరోనాను వ్యాప్తి చేస్తున్నామని ఉల్టా తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. మేమేమో కరోనా టైంలో ఇల్లు చూసినాము, గడప గడప తిరిగినాము, కష్టాలు చూసినాము. పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటళ్లలో పోతే లక్షలలో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, వేల మంది చనిపోతున్నారు. కాబట్టి కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చాలని మేము డిమాండ్ చేస్తే ఉల్టా మా మీదనే ఆ కరోనాను వ్యాప్తి చేస్తున్నారు సీతక్క అని మరి ఉల్టా కేసు పెట్టడం జరిగింది. దానికోసం ఈ రోజు అటెండ్ అవ్వడం జరిగింది. సో మీరు చూస్తా ఉన్నారు, మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లో ఆ రోజు కరోనా వ్యాధి నుంచి పేదవాళ్ళను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీలో కరోనాను చేర్చాలని ప్రజల యొక్క డిమాండ్, ప్రజల యొక్క అవస్థ చూసి మేము ఆనాడు పోరాటం చేయడం జరిగింది.